నేను అబద్ధాలు ఆడలేకే ఓడిపోయానంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్న దాంట్లో వాస్తవం ఉందంటారా, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట తప్పడం వల్లే ఓడిపోయాడు అనుకోవాలంటారా?
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటలకే ఓడిపోయాడు. అతనికి సంపద సృష్టించటం చేత కాదు, సంపద సృష్టించటం చేత కాదు కాబట్టి అతను ఓడిపోయాడు. ఎంప్లాయీస్ కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, నిరుద్యోగులు కానీ ఎంతోమంది అల్లాడిపోయారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారంటే ఉద్యోగాలు లేక ఇళ్ల దగ్గర తల్లిదండ్రులకు మాటలు పడి ఇబ్బందులు పడతా తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఏమీ చేయలేక వాళ్ళు నిరుత్సాహపడి ఇద్దరు పిల్లలు అందరూ కలిసి చక్కగా, అరే బాబుగారు ఉన్నప్పుడు మనకి ఎంప్లాయ్మెంట్ ఎంత చక్కగా ఉంది, మనకి ఎంత బాగుందంటే ఎంత బాగుంది, ఆ రోజు మనకి ఎంప్లాయ్మెంట్ చక్కగా ఇచ్చాడు, కొన్ని వేల మందికి ఇచ్చాడు, ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడంటే ఒక చరిత్ర. ఆయన రాష్ట్రం విడిపోయేటప్పుడు అప్పులు ఇచ్చారు. ఈ అప్పుల్లో కూడా మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా ఒక పుంజుకుంది. మనం పుంజుకున్న తర్వాత మన ఎంప్లాయ్మెంటు వాళ్ళు నలభై మూడు ప నలభై రెండు పర్సెంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు నలభై మూడు పర్సెంట్ మనకి ఇచ్చాడు అని ఆ రోజు నుంచి ఒక ప్లాన్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజలు ఏంటంటే ఇతనికి చేత కావటలేదు అనే భావనకు వచ్చేసి
ఎలా వస్తారు ఆ భావనకి? ఆయన బటన్ నొక్కి డబ్బులు వేస్తానే ఉన్నాడు కదా. మరి
బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాడు. కానీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆనందంగానే ఉండారు. మూడు సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని కానీ, మళ్ళీ పైపెచ్చు ఈయన బటన్ నొక్కే ముందు ఏదోగా దీనికి ఇప్పుడు ఒక కరెంటు బిల్లు పెంచటం కానీ, ఒక ఇంటి పన్ను పెంచటం కానీ, ఒక భూమి శిస్తు పెంచటం కానీ ఇట్లాంటి చేసేవాడు. ఒక మ్యాజిక్ అంటారు దాన్ని. ఆ మ్యాజిక్లో పడిపోయి జనాలు తర్వాత అది అయిపోయిన తర్వాత ఒక మందు పెంచాడు. మందు ఒకప్పుడు యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండే మందు రెండు వందల యాభై నుంచి మూడు వందలు తీసుకెళ్ళాడు. దానివల్ల తాగేవాడు కూడా ఒక విషయం ఇస్తున్నాడు. ఇది మందు కాదు, అది ఒక విషయం. విషయంలాగా ఇచ్చే వాళ్ళకి ప్రజలని వాళ్ళు కూడా తాగుబోతులు కూడా అయ్యా ఈడు మంచి మందు ఇవ్వట్లేదు, భార్యలు వాళ్ళకి అమ్మబడేస్తున్నాడనే కానీ సంతోషం ఉంది. కానీ ఆ సంతోషాన్ని ఈ మందు పిచ్చి మందుతో వాళ్ళ మనసుని చంపేశాడు. అది దానికి మీరు ఒక్కసారి మనసాక్షిగా మీరు ఆలోచించి మనం ఓటేయాలని ఆలోచించారు ప్రజలు, ఆ ఇంట్లో గృహిణీలు కూడా.
అంటే ఇక్కడ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అక్కడ కట్టినా సరే తన పార్టీ ఆఫీస్ ఒక రాజమహల్ లాగా కట్టుకున్నారు. అసలు ఈ రాజమహల్లా పిచ్చి ఏంది అనుకోవచ్చు అంటారు?
ఆయన రాజమహల్ పిచ్చి అయితే ఉంది కానీ ప్రజల పిచ్చి అయితే లేదండి. కరోనా టైంలో కూడా కరోనా టైంలో కూడా పారాసెటమాల్ బ్లీచింగ్ పౌడర్ వేసుకోమన్నాడు. అతనికి ఏం తెలుసండి? చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నాడు, అరే చైనాలో అదేదో ఒక ఇంత వ్యాధిలాగుంది, క్వారంటైన్లో పెట్టండి అని చెప్పినా కానీ వాడేవాడండి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అశ్రద్ధ చేస్తే కొన్ని లక్షల మంది పిల్లలు చనిపోయారండి. పిల్లలు చనిపోయారండి, వేల మంది పిల్లలు చనిపోయారండి, ఎంతోమంది అనాథులైపోయారండి, ఏమి పనులు లేక ఎంతోమంది ఇబ్బంది పడ్డారండి. అట్టనే ఈయన ఒక సెంటు పొలం స్థలం అంటున్నారు.
ఆయన ప్యాలెస్లు అంటున్నారు. ఈయన ఇచ్చిన సెంటు స్థలంలో నేను వెళ్ళి చూశాను కదండి. ఆ సెంటు స్థలం ఎట్టుండేదో తెలుసండి? సెంటు కూడా లెక్కలేదు కాదండి. ఆ రోడ్లు అవన్నీ ఇది చూస్తే అక్కడ మురికి కాలువలు కట్టడానికి కూడా ప్లేస్ లేదండి. అక్కడ ఏం చేయాలి వాళ్ళు? ఒక చిన్న చెట్టు వేయటానికి కూడా ప్లేస్ లేదు. ఈయనేమన్నా మహారాజు ప్యాలెస్లా కట్టుకున్నాడు. ఈయన ఉండేది నలుగురు, భార్య పిల్లలు, ఇద్దరు పిల్లలు. ఆయన కోసం మహారాజు ప్యాలెస్లు ఎందుకండి? ఆయన కూర్చునే చోట మహారాజు ప్యాలెస్ ఎందుకండి? అదే రోడ్లు కానీ రా రాష్ట్రంలో పిల్లలకు ఉద్యోగాలు కానీ ఇచ్చినడితే నిన్ను ఎందుకు ఓడగొడతారండి? నువ్వే మంచి చేస్తే, నువ్వు చాలా మంచి పని చేస్తే నిన్నే బెలికిపించుకునేవాళ్ళు.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చలేడు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వా ప్రచారాల్లో వాస్తవం ఉందంటారా?
ఏమీ లేదండి. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు పింఛను వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేయగలిగాడండి. రెండు వందల నుంచి వెయ్యి చేయగలిగాడు, వెయ్యి నుంచి రెండు వేలు చేయగలిగాడు. నిరుద్యోగ భృతి కూడా ఇచ్చాడండి. ఆ రోజులో కొన్ని లక్షల మంది పిల్లలకు కూడా నిరుద్యోగ భృతి కూడా ఇచ్చాడండి. ఇయ్యాల ఇయ్యాల ఇచ్చాడండి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తీసేసండి. కాలేజీ ఫీజులు కట్టగాక మా బామర్ది ఉండాడండి. మా బామర్ది పిల్లలకి ఉద్యోగం వస్తే డబ్బులు లేకపోతే లక్షన్నర ఏరో వాళ్ళని అడిగి అప్పు తీసుకొచ్చి ఇచ్చి కాలేజీలకి ఆ డబ్బులు కట్టి అది సర్టిఫికేట్ తీసుకున్నారండి. ఆ సర్టిఫికేట్ తీసుకొని ఆ రోజు వెళ్తే ఆ అబ్బాయి సీఏ చదివాడు. సీఏ చదివిన పిల్లలు ఈ ఎంప్లాయ్మెంట్కి లేక కోసం ఎంత అల్లాడిపోయారంటే అంత అల్లాడిపోయారండి. ఆ డబ్బుల కోసం ఎంతోమంది కూడా ఇవాళ ఆ సర్టిఫికేట్ డబ్బులు లేక ఎంతోమంది నిరుద్యోగులు ఎట్టనే ఉండిపోయారండి.
ఇక్కడ నిరుద్యోగులకి డిఎస్సి ఏదైతే ప్రకటించారో యాభై వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి, పదహారు వేల పోస్టులు మాత్రమే ఇచ్చారంటూ మళ్ళీ ఒక ప్రచారం మొదలుపెట్టారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
ఈ చెప్పేదన్నీ అసత్యాల మాటలు. నేను వస్తే ఎంప్లాయ్మెంటు ప్రతి సంవత్సరం ఇది ఇది ఇస్తానన్నాడు, ఎంప్లాయ్మెంట్ ఇస్తానన్నాడు. ఏమి ఇచ్చాడండి? ఏమీ లేదు. పైపెచ్చు ఎదుటోళ్ళని ఇచ్చేవాళ్ళని అది ఏదో ఒక మైండ్ గేమ్ ఆడటం తప్పితే మంచి మాటలు ఎప్పుడు మాట్లాడటం అతనికి తెలియదండి. అసలు చేసేదంతా దొంగ పని. వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కానీ ఏం చేశారు? ఇప్పుడు ఖనిజ సంపద మొత్తం కానీ ఇసుక, మైనింగు ఈ ఎన్నిటికన్నా ఈ సంపద అంతా రాష్ట్ర ఖజానాకు వస్తే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చండి. వాళ్ళంతా తీసుకొని ఆ సంపద అంతా నాశనం చేసి వదిలిపెట్టారండి. ఆ సంపద ఈ ప్రజలకు పంచిపెట్టినట్టయితే ప్రజలు కోటీశ్వరులు అయ్యేవాడు, లక్షాధికారులు అయ్యేవాడు, పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి, వ్యాపారాలు పెరిగాయి, వాళ్ళకి ఆర్థిక వ్యవస్థ బాగుండేదండి. అట్లాంటి ఆర్థిక వ్యవస్థను నాశనం చేశారండి. బాబు గారు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు, ఈగలడండి ఆయన. ఎందుకంటే ఆయన వల్ల రెవెన్యూ వస్తుందండి. ఆయన ఒక అక్షయ పాత్రలాగా సంపద సృష్టిస్తాడండి. సంపద అంటే అక్షయ పాత్ర అండి. ఆయన ఆయన చూస్తేనే రాష్ట్రంలోనికి పెట్టుబడులు పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇవాళ నిన్న చూడండి, మైక్రోసాఫ్ట్ అధిపతి ఆయన ఇమ్మీడియట్గా నీకు పలానా వైజాగ్లో నేను ఇది పెడతానన్నాడు, ఒక డేటా సెంటర్ పెడతాన్నాడు. ఎమ్మటే కొంతమంది వ్యాపారవేత్తలు కానీ ఎల్ఎన్టీ ప్రాపర్టీ వాళ్ళు ఎంతోమంది కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళ రంగంలోకి వచ్చేసారు. పైన కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందుతుంది ఇవాళ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి కానీ ఆ పొరపాట్లు కూడా ఆయతను కూడా ఎందుకంటే చాలా చక్కగా వాళ్ళిద్దరూ ఒక అన్యుడితంగా ఇవాళ ఎంతో ప్రేమతో ఉండారు. ఎవరంటే వీళ్ళిద్దరు ప్రధానమంత్రి కానీ కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంతో సఖ్యంగా ఇంత ముందు ఇంత ఇదిగలరు.
అంటే నిన్న జరిగిన పరిణామాలు చూసుకుంటే కనుక మాతో కూడా మా ప్రధానమంత్రి ఏ రోజు ఇలా మాట్లాడలేదని చెప్పి వైసీపీ మాజీ సభ్యులు కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలతో అన్న పరిస్థితి అయితే బయటకు వచ్చిందంట. ఎలా చూడాలంటారు ఇది? గతంలో వైసీపీ నాయకులతోటి ముఖ్య ప్రధానమంత్రి గారు ఇలా ఎందుకు బిహేవ్ చేయలేకపోయారంటారు?
నువ్వు ఒక అవినీతి పరుడివి, నువ్వు అవినీతి పరుడివి, నీ గురించి ఏది ఏదైనా మాట్లాడాలన్నా కానీ భయపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కొంతమంది ఉండారు, మీలో వాళ్ళలో కూడా సభ్య బాగా చదువుకున్న నాలెడ్జ్ గల ఎంతోమంది ఎంపీలు ఉండారు. ఏదైనా మాట్లాడుతుంటే మాట్లాడవాకండి, మీరు వచ్చేసేయండి, మీరు ఏం మాట్లాడొద్దు, ప్రధానమంత్రి నీ అవినీతి కేసులను మభ్యపెట్టడానికి కోసం నువ్వు చేసిన తప్పు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద ఏ కేసు లేవు, ఎలాంటి ఇది లేదు. దానికి ఇవాళ చూడు చంద్రబాబు నాయుడు గారు ఎంపీలు కూర్చోబెట్టి చక్కగా ఒక అరగంట చక్కగా ఎంతో చక్కగా మీకు ఏం కావాలి, మీరేం చెప్పండి, నేను చేసి పెడతాను, మీరు ఎప్పుడైనా మీరు మాకు ఫోన్ చేయండి, మా ఆఫీసు తలుపులు తెరుచుకొని ఉంటాయి అని అనేది అన్నాడు. ఇవాళ ఎందుకు నరేంద్ర మోడీ గారు ఎందుకన్నాడు? మంచి నాయకుడు, మరి కేంద్రానికి కూడా ఒక సలహాలు ఇవ్వగలుగుతాడు. ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళు ఉంటే కేంద్ర ఆర్థిక బాగుంటుంది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి ఒక మంచి ఆలోచనకు వచ్చారు. రాష్ట్రం కానీ దేశం కానీ ఎంత అభివృద్ధి చెందిద్దో ఈ సంవత్సరం చూడండి మీరే అంటారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే చంద్రబాబు వస్తే వానలు పడవ కరువు వచ్చింది అని మళ్ళీ ఒక ప్రచారం మొదలు పెట్టారు కదా.
ఇలా మసాలా అసలు లేదంగా వీళ్ళన్నీ ఇదేనండి చెప్పేది. ఎప్పుడు దరిద్ర మాటలు. వాళ్ళ నాన్న టైంలో మేధో మదనం చేశాడు. ఎందుకు చేశాడు సార్? మేధో మదనం చేశాడు. రాష్ట్రంలో కరువు వచ్చింది, అప్పుడు తాగటానికి నీళ్ళు లేక నేను మేము పక్కన ఎక్కడో వెళ్ళి ఒక్క బిందె నీళ్ళు తెచ్చుకునేవాళ్ళం సార్. ఈతను వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేసే రోజు చూడండి, గాలి దుమారం వచ్చి ఆయన ప్రమాణం చేసే స్వీకారం చేసేగా అది కూడా కొట్ట పడిపోయింది. గాలి దుమారానికి సన్న తువ్వర పడింది. తర్వాత తొమ్మిదో నెల దాకా వర్షాలు లేక ఎంతోమంది దేవుళ్ళకి పూజలు చేశారు. ఇవాళ చేయమను ఏమయ్యా, ఇంతవరకు ఎనిమిదో నెలలుగా ఏడో నెల రాలేదు కవయ్యా, ఎనిమిదో నెల అయితే ఇవాళ చూడు పంటలు ముందుగానే వేశారో లేదో నా దగ్గరికి రమ్మని ఛాలెంజ్ చేస్తా ఎవరినైనా సరే. ఇవాళకి వేసే పదిహేను ఇరవై రోజుల నుంచి పత్తి కానీ మినుం కానీ పదిహేను ఇరవై రోజుల నుంచి వేశారు. ఒకప్పుడు ఈ ఐదేళ్లలో వేసారో చూపిస్తే నేను మీసం తీసుకొని గుండు కొట్టుకుంటా.